ఇంత వర్షంలో హెల్మెట్ పెట్టుకుని చాలా చక్కగా వెళ్తున్నారు, చాలా సంతోషం. బ్లింకిట్ ఉమెన్ రైడర్ ఎంత చక్కగా హెల్మెట్ పెట్టుకుని రెయిన్ కోట్ వేసుకుని ఎంత నీట్గా వెళ్తున్నారు చూడండి. చాలామంది హెల్మెట్ పెట్టుకుని, అదే కాకుండా వెనకాల ఎదురా కూడా ఇంత వర్షంలో కూడా చాలామంది హెల్మెట్, రెండు హెల్మెట్లు వాడుతున్నారు. చాలా అప్రిషియేషన్ చేయాలని. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఇలా త్రిబుల్ రైడింగ్ వెళ్తున్నారు వర్షంలో, హెల్మెట్ పెట్టుకున్నారు కానీ ఉపయోగం ఏముంది? ఆ నెంబర్ ప్లేట్కి దాచుకుంటున్నాడు ఆయన. దయచేసి ఈ వర్షంలో అటువంటి పనులు చేయొద్దు. మీరు అన్బ్యాలెన్స్ అయి పడే అవకాశం కూడా ఉంది. ఎదర నడిపే అతనికి ఏం తెలుస్తుంది మీరు ఇటువంటి చేయడం వల్ల? బ్లింకిట్ చూడండి ఎంత నీట్గా వెళ్తున్నారు ఈ బ్లింకిట్ వాళ్ళు. రాంగ్ రూట్లో వస్తున్నారు వీళ్ళ ఇద్దరు కూడా. ఈ వర్షాకాలంలో ఇలా రాంగ్ రూట్ ఎక్కడికి వృధా పోలేదు. ఇంత వర్షం పడుతున్నా కానీ చాలామంది డబుల్ హెల్మెట్ వేసుకుంటున్నారు. TrafficRules 80% మంది TrafficRules చాలా బాగా పాటిస్తారు. ఇంత వర్షంలో రెయిన్ కోట్ వేసుకుని చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుండేది. వెనకాల ఫ్యామిలీ గురించి ఆలోచించారు, మీరు కూడా హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుండేదండి. అదిగోండి చాలామంది హెల్మెట్ చేత్తో పట్టుకుంటున్నారు వర్షాకాలంలో, కనీసం తల తడకుండానే ఉంటుంది కదా. వెనకాల ఇచ్చారు ఆయన, ముగ్గురు పిల్లలే వీళ్ళు. బ్లింకిట్ వాళ్ళు చాలా చక్కగా హెల్మెట్, రెయిన్ కోటు అన్నీ కూడా ఎంవీ యాక్ట్ ప్రకారం ఏం వేసుకోవాలి అన్నీ వేసుకుని చాలా చక్కగా వెళ్తున్నారు. చూడండి, నాలుగు రోడ్ల కూడల్లో ఎక్కడన్నా సరే ఈ వర్షం పడినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. సడన్ బ్రేక్లు వేయొద్దు. సడన్ బ్రేక్ వేయడం వల్ల వెనకాల వచ్చే రైడర్కి అర్థమయ్యేలోపు అతను మిమ్మల్ని హిట్ చేస్తాడు. చాలా పెద్ద యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంటుంది. ఏం చూడండి, ఈయన పిల్లోడికి పెట్టాడు, ఈయన మధ్యలో పిల్లోడికి హెల్మెట్ పెట్టారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇద్దరు పెద్దోళ్ళు ఇద్దరు కూడా cell phone driving, auto just miss అండి. ఈ నాలుగు కూడల్లో ఇట్లాంటి వాళ్ళ మూలంగా మిగతా వాళ్ళకి కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. చూడండి ఎంత చక్కగా చాలా సూపర్గా జొమాటో డ్రైవర్ హెల్మెట్ పెట్టుకుని రెయిన్ కోట్ వేసుకుని ఎంత బాగా వెళ్తున్నాడు. హెల్మెట్ వెనకాల కూర్చున్న వాళ్ళకి ఎంత ముఖ్యమో మీరు కూడా పెట్టుకుంటే ఇంకా చాలా బాగుండేది. ఇంత వర్షంలో త్రిబుల్ రైడింగ్ గొడుగేసుకుని వెళ్తున్నారు. స్కిడ్ అయితే పరిస్థితి ఏంటండి? మీతో పాటు అమాయక ప్రజలు కూడా బలవుతారుగా. వర్షాకాలం వెనకాల మేడం గారు పెట్టుకున్నారు, మరి ముందు మేడం గారు కూడా పెట్టుకుంటే ఇంకా బాగుండేదిగా. అగో చూడండి ఒకసారి, ఒకే బండి మీద నలుగురు వెళ్తున్నారు. అది కూడా వర్షాకాలం, గొడుగు పెట్టుకున్నారు, హెల్మెట్ పెట్టలేదు, అటు ఇటు ఉంది. దయచేసి ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి అండి, నలుగురేసి ముగ్గురేసి ఒకసారి నలుగురు కూడా వెళ్తున్నారు. ఈ వర్షాకాలం అస్సలు చేయొద్దండి. మీకు తెలియకుండానే మీరు ప్రమాదాల బారిన పడతారు. చూడండి, ఇందాక ఒక అతను పిల్లల్ని ప్రేమ గారాభం లేకపోతే ఏమనాలి, అది హ్యాండిల్ కూడా తిప్పలేరు. ఈ వర్షాకాలంలో హెల్మెట్ కూడా లేదు, ఒక గొడుగు పట్టుకుని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయట్లేదు అని నాకు అర్థమవుతుంది. దయచేసి అటువంటి డ్రైవింగ్ చేయొద్దండి. అవసరమైతే ఒక 20 రూపాయలు, 30 రూపాయలు, ఒక 50 రూపాయలు ఆటోలకు ఇచ్చి వెళ్ళండి, సేఫ్గా వెళ్ళండి ఇంటికి. వావ్, చూడండి ఇద్దరు లేడీ జెంట్ ఇద్దరు కూడా వెనకాల ముందు కూడా హెల్మెట్ పెట్టారు. మా ఇంత వర్షంలో కూడా వాళ్ళ హెల్మెట్ వెనకాల ఎదురు కూడా హెల్మెట్ పెట్టారు. ఆడవాళ్ళ సేఫ్టీతో పాటు మీ సేఫ్టీ కూడా ముఖ్యమే. మీరు కూడా హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా బాగుండేది. తండ్రిగా మీరు చాలా బాధ్యతగా ఉన్నారు. మీరు కూడా హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుండేది.